వారు ఎంత బిజీగా ఉన్నా కూడా నిరంతరం రాయటం, అధ్యయనం చేయటం. మీరు మోహన్ సింగ్ గారు రాసిన పుస్తకాలు బహుశా ఎవరు రాసి ఉండరు. ఏ విషయం వచ్చినా ఎప్పుడు రాస్తున్నారు. తన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా తను రాయడాన్ని ఎప్పుడూ మానుకునేటువంటి పరిస్థితి నాకు చూడలే. కాబట్టి రాయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం, చదవటం అనేటువంటిది గొప్ప విషయం. అందుకే ఈరోజు మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడుతుంటే ఇంతమంది ఎందుకు ప్రేరణ పొందగలిగారు, ఇంతమంది ఎందుకు వారిని మార్గదర్శకంగా తీసుకోగలిగారు అని అంటే తప్పకుండా వారు నిరంతరం అధ్యయనం చేయటం, నిరంతరం రాయటం, తను కేవలం తన దైనందిన జీవితాన్ని కాకుండా సామాజిక అంశాల్ని, తెలంగాణ రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి అంశాలని, సామాన్యమైనటువంటి విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి అంశాలు అన్నిటినీ కూడా రాసి ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గొప్ప మేధావి రచయిత ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. కాబట్టి అలాంటి అంశాన్ని కూడా మనం నేర్చుకోవాలి. ఈ అధ్యయనం రచయితతో పాటు ఇంకొక అంశం ఏముందంటే ప్రజా సంబంధాలు. ప్రజా సంబంధాల్లో వారంత గొప్పగా ఇంతకుముందు చెప్పారు జైపాల్ రెడ్డి గారు. రాముకు బహుశా అప్పుడు ఒకసారి చిన్న యాక్సిడెంట్ అయింది, నిమ్స్ హాస్పిటల్ ఉంటే జైపాల్ రెడ్డి గారు ప్రత్యక్షంగా రాము ఎట్లున్నాడో తెలుసుకోవడానికి వచ్చారు. అంటే ఎక్కడ కూడా ఏ ఏ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, హోదాలకు అతీతంగా, ఏ రకమైన పొజిషన్తో నిమిత్తం లేకుండా సామాన్య మనిషి నుంచి మొదలుకొని ఎంత పెద్ద హోదా వ్యక్తితోటైనా సంబంధాలు పెట్టుకొని వాళ్ళతో సరిగ్గా చేయగలిగినటువంటి పని చేయటం, చేయలేని పని కూడా స్పష్టంగా ఇది కాదు అని చెప్పగలిగేటువంటి ఒక గొప్ప విషయ పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఇలాంటి విషయాలు ఈ సమకాలీన సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే మనమంతా సాంకేతిక రంగంలో బాగా ఫోన్స్ అన్నీ యాక్సెస్ వచ్చిన తర్వాత, టెక్నాలజీ యాక్సెస్ వచ్చిన తర్వాత మనుషుల్ని కలుసుకోవడానికి కానీ, మమకారాలు పెంచుకోవడానికి కానీ, మానవ సంబంధాలను అభివృద్ధి చేసుకోవడానికి కానీ, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి మనుషుల్ని ఓదార్చడానికి ఎవరికి టైం లేని సందర్భంలో మోహన్ సింగ్ లాంటి వారి కాంట్రిబ్యూషన్, వారి యొక్క ఆలోచన అది మనందరికీ ప్రేరణ ఉంటుందని, అది మన జీవితాల్ని ఎప్పటికీ ప్రేరేపిస్తూ గుర్తుండేలాగా చూస్తుందని ఆశిస్తూ.